ఓం గంగణపతే నమః, ఐం సరస్వతే నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, ఓం నమః శివాయ శివాయ గురువే నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. జగన్మాత్రే నమో నమః. ఓం శ్రీం బగలాముఖి దేవ్యే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా మానవాళి మీద, మేషాది ద్వాదశ రాశుల మీద ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది. ప్రధానంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల భాగంగా, మాఘమాసం మాస ఫలితాల భాగంగా రవి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం చూపిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే గ్రహ గోచారంలో గ్రహస్థితి ఈ రకంగా ఉంది. ప్రధానంగా గోచారీత్యా గ్రహాలన్నీ కూడా ఈ స్థానాలన్నీ కూడా ఉన్నాయన్నమాట. ప్రధానంగా మీనరాశిలో అంతా కూడా శని భగవాను సంచారం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి నెలలో పద్నాలుగు తారీఖు రోజున రవి మార్పు అంతా కూడా సంభవం జరుగుతుంది. మకర రాశి నుంచి కుంభరాశిలో ఈ యొక్క రవి మార్పు అంతా కూడా సంభవించడం, ప్రధానంగా చూసుకుంటే షష్ఠగ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది ఈ యొక్క ఫిబ్రవరి నెలలో అంతా కూడా. ప్రధానంగా చూసుకుంటే రాహు, సూర్య భగవానుడు, బుధుడు, శుక్రుడు, అంగారకుడు మరియు చంద్ర భగవానుడు తోటి షష్ఠగ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది. ఈ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. రాహు సంచారం అంతా కూడా కుంభరాశిలో సంచారం జరుగుతుంది. కేతు సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశి సంచారం జరుగుతుంది. చంద్ర భగవానుడు అంతా కూడా మకర, కుంభ, మీన రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది. ఈ యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే గోచారరీత్యా గ్రహాల యొక్క స్తంభన అంతా కూడా జరుగుతుందన్నమాట. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రవి మార్పు నుంచి మీకంతా కూడా సూర్యగ్రహ మార్పు నుంచి ఎటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయి. ప్రధానంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా గ్రహస్తంభనం వల్ల కుంభరాశిలో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కుంభరాశి జాతకులు అప్రమత్తంగా ఉండడం, మీరంతా కూడా నవగ్రహాలకి జపాలు, హోమాల కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. అంతా కూడా మీకు పరిహారంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క గోచారీత్య ఫలితాలంతా కూడా గ్రహ గోచారాన్ని ఆధారపట్టి మాత్రమే ఉంటాయి. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా మీ జాతకరీత్యా ఉన్న దోషాలకి పరిహారం ఆచరిస్తూనే గోచారీత్య గ్రహదేవతల అనుగ్రహం కోసం గ్రహాలకంతా కూడా నవగ్రహ పూజలు, యజ్ఞాలు, హోమాలంతా కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జాతకరీత్యా ఉన్న సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. మీ జన్మజాతకం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది. మీ జన్మజాతకంలో ఎటువంటి సందేహాలున్నా, జ్యోతిష సంబంధమైన సందేహాలున్నా మమ్మల్ని సంప్రదించి మా యొక్క అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా ఈ జ్యోతిష విశేషాలంతా కూడా తెలుసుకొని మీరంతా కూడా జాతకరీత్యా ఉన్న పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల సర్వ ప్రతిబంధకాలంతా కూడా తీరి షష్ అష్టైశ్వర్యాలు ప్రాప్తించడానికి మీకంతా కూడా ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల మీకంతా కూడా సర్వగ్రహ దోష నివారణ అంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే సూర్యనారాయణ స్వామి ఆరాధన వల్ల జాతకరీత్యా ఉన్న సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. అందరూ కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు సూర్యనారాయణ స్వామి ఆరాధన చేయడం వల్ల సర్వగ్రహ దోష నివారణ కలుగుతుంది. ఓం సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవే నమః, పూషాయ నమః, మార్తాండాయ నమః, ప్రచండ తేజాయ నమః, సర్వలోక పితామహాయ నమః, ఆదిత్యాయ నమః, భానవే నమః, ఆరోగ్యకర్తే నమః, సవిత్ర సూర్యనారాయణ స్వామిని నమో నమః. నామాలతోటి ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామికి అంతా కూడా నమస్కారాలు చేసుకోవడం, అర్ఘ్య ప్రదానం చేయడం వల్ల, బెల్లం పరమాన్నాన్నంతా కూడా స్వామివారికి నివేదన చేయడం వల్ల జాతకరీత్యా ఉన్న సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. తద్వారా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగంలో మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది. విద్యలో ఉత్తమైన ఉన్నత కల ఉత్తమైన ఉత్తీర్ణత కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ గ్రహ గోచారం పద్ధతిలో అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలతంగా ఉన్నాయి. ప్రధానంగా షష్టగ్రహ కూటమి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి. తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే గోమాత సేవ చేయడం వల్ల అఖండమైన రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలగబండి గ్రాసాన్ని గోమాతకి తరచుగా నివేదన చేయడం వల్ల, గోమాతకి ప్రదక్షిణలు ఆచరించడం వల్ల అఖండమైన అంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతి మార్పు అంతా కూడా ఈ సంవత్సరంలో జరుగుతుంది. జూన్ ఒకటో తారీఖు తర్వాత ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం కలగడానికి ఏ గ్రహాలంతా కూడా అనుకూలతగా ఉంటుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. వృశ్చిక రాశి జాతకులకి గోచారీత్యా ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా రవి మార్పు అంతా కూడా కుంభరాశిలో సంభవిస్తుంది. పద్నాలుగో తారీఖు రోజున మీకు అంతా కూడా రవి మార్పు కుంభరాశిలో ప్రవేశం చేస్తున్నారు. ప్రధానంగా రవి సంక్రమణ రోజున ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ షష్టగ్రహ కూటమి అంతా కూడా ఫిబ్రవరి నెలలో సంభవిస్తుంది. రాహు, సూర్య భగవానుడు, చంద్రుడు, బుధుడు, అంగారకుడు, శుక్రుడు అంతా కూడా కలిగితోటి ఉంది. ఈ గ్రహస్థితి చూసుకుంటే గ్రహ స్తంభన అంటారు, గ్రహ సంయోగం అంటారు దీన్నంతా కూడా. ప్రధానంగా వృశ్చిక రాశి జాతకులకు చూసుకుంటే ఇక్కడ అంగారకుడు స్వల్పంగా బలహీనంగా ఉన్నారు. ఇక్కడంతా కూడా రాశ్యాధిపతి బలహీనంగా ఉన్నారు. ప్రధానంగా శుక్ర భగవానుడు సప్తమాధిపతి మిత్రక్షేత్రంలో యోగకరంగా ఉన్నారు. ప్రధానంగా మీకంతా కూడా చూసుకుంటే ఇక్కడ మీరు జపహోమాది కార్యక్రమంలో భాగంగా రాహుకి, సూర్య భగవానుడికి, బుధుడికి మరియు కేతువుకంతా కూడా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల, తత్తత గ్రహదేవతలకంతా కూడా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, సూర్య భగవానుడి ప్రీతికరంగా గోధుమల దానం చేయడం వల్ల మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి. తద్వారా రాజయోగ ప్రాప్తి కలుగుతుంది.
ప్రధానంగా చూసుకుంటే దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతుష్టాయ నమః నామాన్నంతా కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా ఆర్థిక రుణబాధల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. ప్రధానంగా ఇక్కడ అంగారు కూడా స్వల్పంగా బలహీనంగా ఉన్నారు కావున మీకంతా కూడా చూసుకుంటే సూర్యమంగళ యోగంలో ఉన్నారు కావున మీకంతా కూడా రుణబాధల నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేస్తూ ఉంటారు. కొత్త రుణాలు ఏమైనా తీసుకోవడానికి అయినా కానీ రుణబాధల నుంచి బయటపడడానికి కానీ ప్రణాళికలు వేస్తూ ఉంటారు. కావున మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేసుకోవడం, ఓం శరవణ భవాయ నమః నామాన్ని కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికి మీరంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన శ్రేష్టమైన ఫలితాలు వస్తుంది. కమలాత్మక దేవి హోమాది కార్యక్రమాలు కానీ, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరిస్తూ ఉండాలి. తద్వారా మీకంతా కూడా ఆకస్మికంగా ధనయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. పద్నాలుగు, పదిహేను, ఇరవై నాలుగు, ఇరవై ఆరు తారీఖులో అంతా కూడా ఫిబ్రవరి నెలలో అంతా కూడా ధనాదాయం పెరగడానికి మంచి రోజులుగా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. రావి చెట్టు, వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఆవునేత దీపారాధన చేసి అక్కడంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం, కనకధార స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల, బెల్లాన్నంతా కూడా చీమలకి ఆహారంగా వృక్షం దగ్గర సమర్పించడం వల్ల ఆకస్మికంగా ధనయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన ఆనందమైన జీవితం జీవించడానికి మీ జన్మజాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున జన్మజాతకంలో ఉండే గ్రహదోష నివారణ అంతా కూడా ఆచరించండి. తద్వారా మీరంతా కూడా ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి రాజయోగ ప్రాప్తి ఉంది. ఈ యొక్క బంగారం బిజినెస్ చేసేవాళ్ళు, జ్యువెలరీ బిజినెస్ చేసే వాళ్ళకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారం విస్తారం చేసుకునే వాళ్ళకంతా కూడా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క IT రంగంలో వాళ్ళకు కూడా మంచి ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంది. సినీ రంగంలో వాళ్ళకు కూడా లాభాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, వారాహిదేవి హోమాది కార్యక్రమాలు కానీ, ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికరతలు కానీ తరచుగా ఆచరించడం వల్ల సర్వ గ్రహదోష నివారణ కలుగుతుంది. ఈ యొక్క సర్వ గ్రహదోష నివారణ కలిగిన తర్వాత మీకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఆర్థికంగా మీకు మంచి ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అన్న, బిజినెస్లో ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అన్న, బిజినెస్ అంతా కూడా ఎక్స్పాన్షన్ చేసుకోవాలి, విస్తారం చేసుకోవాలి అన్నా కానీ లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు. రాజశ్యామల యజ్ఞాన్ని చేసుకోవడం వాళ్ళకి మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క అమ్మవారికి అంతా కూడా దద్దోజనం నివేదన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఖడ్గమాల స్తోత్రంతో కుంకుమార్చన చేయించడం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. రాహుకాలంలో అంతా కూడా దీపారాధన చేస్తూ ఉండండి. తద్వారా గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాహుకేతు దోషం అంతా కూడా నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ ఎవరైతే చేస్తుంటారో మీకంతా కూడా గోమాత కామధేను స్వరూపంగా ఉంటుంది కావున, మహాలక్ష్మి స్వరూపంగా, సకల దేవతా స్వరూపంగా ఉంటుంది కావున ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.